శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఇక వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. మీనరాశి మీనరాశి వారికి వచ్చేటప్పటికి ఇక వారం అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తుంది. వృత్తిపరంగా వ్యాపార పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ధన సంబంధితమైన విషయాల్లో స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. రొటేషన్ బాగుంటుంది. బుధుడు ధనస్థానంలో ఉన్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు అన్నమాట. తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు కూడా యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి రవి రవి కూడా తృతీయంలో ఉన్నప్పుడు పేరు ప్రఖ్యాతులు ఇవ్వగలుగుతాడు అన్నమాట. సంఘంలో పేరు ప్రఖ్యాతులు గౌరవ మర్యాదలు ఇవ్వగలుగుతాడు. స్థిరచరాస్తుల కొనుగోలు అనుకూలంగా ఉంటుంది. సంఘంలో గౌరవం, గుర్తింపు, మీ మాటకు ఒక చెల్లుబాటుతనం అనేది ఉంటుంది. కానీ వైవాహిక జీవితంలో కొన్ని కష్ట నష్టాలు అనేవి ఉంటాయి. ధనం అనేది వృధా ఖర్చు అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. జన్మరాశిలో ఉన్నటువంటి రాహు వచ్చేటప్పటికి మానసిక చింతకి కలిగిస్తూ ఉంటాడు అన్నమాట అప్పుడప్పుడు. మరియు మీరు ఎవరితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారనే విషయాన్ని, చుట్టూ ఉన్నటువంటి వారు ఎవరు, ఎటువంటి వారు అనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ భారీ ఇన్వెస్ట్మెంట్స్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు మీ స్వజాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత ముందుకు వెళ్ళవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే రాహు జన్మరాశిలో ఉన్నప్పుడు ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ప్రమాదకరంగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మీ యొక్క జాతకం అనుకూలించినప్పుడు వివాహ విషయంలో నిర్ణయం తీసుకోవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. తృతీయంలో ఉన్నటువంటి గురువు యోగ్యాన్ని తగ్గించాడు అన్నమాట ఈ రాశి వారికి. కాబట్టి ఆ యొక్క విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం అనుకూలంగానే ఉంది. ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ సానుకూలమైనటువంటి నిర్ణయాలుగానే చెప్పవచ్చు. ముందుకు వెళ్ళే విధంగా ఉంది. నూతన వ్యాపారంలో కానీ, ముఖ్యంగా టీవీ మాధ్యమాల్లో పనిచేస్తున్నటువంటి వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగాల్లో మీడియాలో పనిచేస్తున్నటువంటి వారు రాజకీయంగా కూడా ఒక ముందడుగు పడే విధంగా ఉంది. మీకు ఇస్తానన్నటువంటి పదవి ఒక ప్రామిస్ దొరకడం అనేది జరుగుతుంది. అది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. పిల్లల యొక్క ఎదుగుదల, సెటిల్మెంట్ విషయాలు, మరి అదేవిధంగా విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు ఇవన్నీ లాభించే విధంగా ఉన్నాయి. పిల్లలు ఓ మంచి పొజిషన్లో సెటిల్ అవుతున్నారనే విషయాన్ని తెలుసుకొని మీ మానసిక ఆనందానికి కారకంగా తోచే విధంగా ఉంది. ఓవరాల్గా వచ్చేటప్పటికి ఈ వారం అనేది సానుకూలమైనటువంటి ఫలితాలుగా పొందే విధంగా ఉంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క వారం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు వచ్చేటప్పటికి రాహు జన్మరాశిలో ఉన్నప్పుడు దుర్గాదేవిని పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. అదేవిధంగా కేతువు సప్తమంలో ఉన్నప్పుడు ఈ యొక్క జాయింట్ వెంచర్స్, అదేవిధంగా జాయింట్ బిజినెస్లో ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరగదు. అదేవిధంగా ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అయింది కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆరాధన అనేది చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. స్వస్తి.